నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని గోవింద్పల్లి ఇంద్రానగర్ తాండా, వెంగల్పాడ్ తాండా, గుడి తాండా సొసైటీ డైరెక్టర్గా విధులు నిర్వహించిన మలావత్ నౌసి నాయక్ ఈరోజు పదవీ కాలం పూర్తి అవడంతో గోవింద్పల్లి గ్రామంలో మీడియాతో మాట్లాడుతూ, గ్రామ ప్రజలకు, రైతులకు నేను అందించిన సేవలను గుర్తించి నాకు కృతజ్ఞతలు తెలిపినందుకు పేరు పేరున ప్రతి ఒక్క రైతుకు, ప్రజలకు నా శుభాభివందనాలను తెలిపారు. అదేవిధంగా గోవింద్పల్లి రైతులు మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా రైతులతో కలిసి ఉండే మాకు ఎల్లవేళలా సేవలు అందించినందుకు మలావత్ నౌసి నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. కరోనా టైంలో కూడా రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు కేంద్రాల్లో కానీ రైతులకు ఎరువుల కొరత లేకుండా చూసి మాలో ఒక రైతుగా సేవలందించినందుకు గ్రామ ప్రజలు, వివిధ తాండాల ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ఇంద్రనగర్ తాండా సర్పంచ్ బాలునాయక్, దీక్యా నాయక్, కృష్ణ, రవి, గోవింద్, విఠల్, బాలు, శ్రీకాంత్, రాజేందర్, సుభాష్, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
అయితే ఈ రోజుతో సొసైటీ డైరెక్టర్ పదవి కాలం ముగిసింది. అయితే మా గోవిందపల్లి గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు, అంటే ఒక ఆరు సంవత్సరాల వరకు సొసైటీ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వర్తించినటువంటి మాలవత్ నౌసి నాయక్ గారికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున ధన్యవాదాలు. ఎందుకనంటే ప్రతి సంవత్సరం రెండు పంటల్లో మాకు వరి సాగు చేసిన ధాన్యాన్ని కొనుగోలు విషయంలో ముందటుండి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సకాలంలో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తర తరలించిన ఘనత మా డైరెక్టర్ గారికి ప్రత్యేకంగా మేము మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఎందుకంటే కరోనా టైంలో అంత విపత్కర సమయంలో కూడా రైతులకు ఒక అలజడి ఏర్పడ్డది. అసలు ధాన్యం కొనుగోలు అవుతుందా, కొంటారా లేదా, ఆ సమయంలో మాకు ఈ బాధలు తీరుతాయి. ఆ టైంలో కూడా మా గ్రామంలో ఉన్న చాలామంది రైతుల సహకారంతో ఆ కరోనా సమయంలో కూడా ధాన్య కొనుగోలు కేంద్రాన్ని సక్సెస్ఫుల్గా నడిపించిన ఘనత కూడా మా సొసైటీ డైరెక్టర్ మాలవత్ నౌసి నాయక్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు కంపల్సరీ వాళ్ళ సహకారం మున్ముందు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఈ ఐదు సంవత్సరాలు ఈ యొక్క డైరెక్టర్ బాధ్యతలు నిర్వర్తించి మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కొనుగోలు అంటే ధాన్యపు గింజల్ని కొనుగోలు కేంద్రాలకు తరలించి రైతులకు ఎటువంటి కష్టాలు రాకుండా సకాలంలో డబ్బులు అందజేసినందుకు మా గ్రామం తరపున, మా గ్రామ రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ ఐదు సంవత్సరాలు మా నాన్నగారు సొసైటీ డైరెక్టర్గా పనిచేసిర్రు. ఈ ఐదు సంవత్సరాలు మనము గోవిందపల్లి గ్రామానికి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వడ్లను కొనుగోలు చేసి మనము మిల్లుకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు ప్రతి మన గోవిందపల్లి గ్రామం గ్రామం నుండి మరియు మా తాండ నుంచి అంత రైతులందరూ మనకు సహాయ సహకారాలు అందించారు. వాళ్ళ సహాయ సహకారాలతో మనం ఈ ఐదు సంవత్సరాలు ముందుకు నడి నడిచినాం. మళ్ళా ఇంకా మున్ముందు వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే మళ్ళా ముందుకు నడవగలుగుతామని అందరి ఆశీస్సులతో ముందుకు ఉంటా ఉంటామని కోరుకుంటున్నాను. సంవత్సరాలల్లా ప్రతి రైతుకు ఎరువుల గురించి కానీ దేని గురించి కానీ ఏదైనా ఇబ్బంది కలగకుండా వాళ్ళు లైన్లు కట్టకుండా మనం ఎరువులు ఇప్పించినాము. అందరి సహాయ సహకారాలతో ముందుండి నడిపించినాము. ఈ సహాయ సహకారాలు మనకు ముందు ముందు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు గోవిందపల్లి గ్రామం సొసైటీ మెంబర్ నిన్నటి రోజు వాళ్ళ పదవీ కాలం అయిపోయిన సందర్భంలో ఈరోజు గోవిందపల్లి రైతులను కలవడానికి రావడం జరిగింది. ఆ పదవి చేపట్టిన టైంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సకాలంలో ఎరువులు వచ్చినాయని ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. వడ్ల కొనుగోలు కేంద్రం కూడా చాలా మంచిగా నిర్ణయించి వడ్ల కొనుగోలుల తన వంతు పాత్ర పోషించిండు. అందుకు మా మాలవత్తు నౌసి నాయక్ గారికి కృతజ్ఞతలు మా గ్రామ రైతుల తరపున, మా ఊరు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
मार गोर समाज मार गोर समाज हमार गुनपिलियार गुनपिलियाती डायरेक्टर हुबरो नवसी नायक गुड़ी ताण इंदिरानगर तांडा यंगलपा हुबरताणी आचो काम करायो। सेन साळ माळ लार रेगी तो आचो तोला शेरांग तोला लारी नहीं रे तो लारी मंगान तोला ताणे आणि सेन आचो कीधो। આજે થી માર પદવી ડગરી सेन नमस्कार करतानी करो છું। सेन તમે દયા तो आंग चालन कोई आए तो मैं हुबरी हूँ। आचो काम कीधो कोन कोई घालिए तो मैं गेलचू तुझी आचो काम करन बतायो करतानी सेन मानवी करो। सेन राम राम।
అందరికీ ముందుగా నమస్కారం. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నౌసి నాయక్ గారు మాకు ఎటువంటి ఎరువులు కానీ అట్లా కొనుగోలు కేంద్రం కానీ ప్రతి ఒక్కరు కూడా రైతులకు చిన్న నొప్పి కలగకుండా తన వర్షం పడ్డా అంటే ఏ రాత్రి అనుకుని తెలియకుండా ఫస్ట్ అట్లకాడికి వచ్చి చూసుకుంటూ మీరు బాధపడకుర్రి, మీతో పాటు నేనున్నా అని చెప్పేసి అటు ముందంకెలో ఉండి ఐదు సంవత్సరాల నుంచి బాగా అంటే బాగా మాకు పెద్ద ఎత్తున సేవ చేసిన ఆయన ఇప్పుడు ఇంకా వేలకు ఇంకా ఇంకా ముందుకు ఇంకా తీసుకెళ్తామని ఆయన కూడా మేము ఎల్లవేళ ఉంటుంటామని రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
సపోర్ట్ ఉంటామని చెప్పు.
నాయక్ గారికి రానున్న పదవులు ఇంక రానున్న కాలంలో ఈ చైర్మన్ కాకుండా ఇంకా పెద్ద పెద్ద పదవులు కూడా రావాలని మేము పోరాడతాము. మా మాతో పాటు రైతులకు ఇచ్చిన ఇలాంటి కంపల్సరీ నౌసి నాయక్ వాళ్ళు ఉండ కావాలని కోరుకుంటున్నాం. అంతే, ధన్యవాదాలు.
నేను మాట్లాడే ఏం సమస్య అంటే ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల లోపల నౌసి నాయకు ఇక్కడ అడ్ల కేంద్రం నుంచి ఎవరికి రైతులకు ఏ బాధ లేకుండా ఇబ్బంది లేకుండా సౌ సౌకర్యాలు అన్నీ అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా గోన్పల్లి, మా ఎంగలపాడు, ఇందిరానగర్ తాండా, గుడి తాండకు అందరికీ నమస్తే. ఏలాటికి అయిపోయింది. అందరికీ నేను ఏం చేసినానో నాకే గుర్తు, మా ఊరులోకే గుర్తు, మా తాండూలోకే గుర్తు. అందరికీ నమస్తే చేస్తున్నాను. జై శివాల.